ఈరోజు మనం ఈ వీడియోలో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఛాలెంజ్ చేయబోతున్నాం. గెలిచిన వాళ్ళకి ఈ టూ హండ్రెడ్ వస్తుంది, ఓడిపోయిన వాళ్ళు
ఓరియో మిల్క్ షేక్ చెయ్యాలి.
గెలిచిన వాళ్ళకి. ఇది నా జ్యూస్,
ఇది నా జ్యూస్.
స్టార్ట్ అయిపోయింది, తాగేద్దాం.
Hi guys,
Hi guys,
welcome back to my channel.
ఈరోజు మనం ఈ వీడియోలో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఛాలెంజ్ చేయబోతున్నాం.
ఈ ఛాలెంజ్లో మేము హండ్రెడ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ పెడుతున్నాం.
గెలిచిన వాళ్ళకి ఈ టూ హండ్రెడ్ వస్తుంది, ఓడిపోయిన వాళ్ళు
ఓరియో మిల్క్ షేక్ చెయ్యాలి.
గెలిచిన వాళ్ళకి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు
ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇది నా జ్యూస్,
ఇది నా జ్యూస్.
ఇప్పుడు మనం రూల్స్ విందాం. ఫస్ట్ ఇది ఎవరు చీటింగ్ చేయకుండా తాగేయాలన్నమాట, అది కూడా
ఫైవ్ మినిట్స్లో.
సో చెప్పాను కదా, ఓడిపోయిన వాళ్ళు ఓరియో మిల్క్ షేక్ చేయాలి గెలిచిన వాళ్ళకి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇది నా జ్యూస్, మమ్మీ జ్యూస్.
ఇది నా జ్యూస్,
ఇంకా ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం స్టాప్ వాచ్ పెడదాం. ఆగండి, నా జ్యూస్ నా జ్యూస్
ఇది నా జ్యూస్.
స్టార్ట్ చేసేద్దాం. One two three start. Start అయిపోయింది, తాగేద్దాం. చాలా బాగాలేదు. అప్పుడు మా మమ్మీ నైంటీ సెకండ్స్ అయిపోయింది. మమ్మీ మమ్మీ ఎవరు గెలుస్తాము? Mummy
I'm the winner.
ఇది cheating mummy. Nine point six ఎయిట్లో విన్ అయిపోయింది మా మమ్మీ. ఇంకా నేను ఇంత తాగలేదు. ఇప్పుడు నేను మిల్క్ షేక్ చేయాలా నీకు?
అవును చెయ్యాలి.
Butterscotch milk shake, Oreo milk shake?
Oreo milk shake
పదండి గైస్, ఇప్పుడు అదేదో మిల్క్ షేక్ చేసి పడి నేను ఇప్పుడు మిల్క్ షేక్ చేయాలన్నమాట. ఓరియోస్ ఉన్నాయి, ఇప్పుడు ఓరియోస్ వేసేద్దాం ఇందులో. చాలా చీటింగ్ చేస్తుంది మమ్మీ, తాగేసింది ఫాస్ట్గా. బీట్రూట్ జ్యూస్ అలాగంది మమ్మీ,
బాగాలేదు కానీ తాగితే మంచిది అని అంటున్నారు, కానీ నేనైతే ఇప్పటికొచ్చి తాగలేదు, ఇదే ఫస్ట్ టైం తాగడం.
టేస్ట్ అయితే బాగా టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇదిగోండి ఓరియోస్ వేసేసాం, ఇది చాక్లెట్ ఓరియోస్ అనమాట.
బాగాలేదంటే బాగాలేనివే మంచివి తాగడం.
ఇప్పుడు ఇందులో మళ్ళీ షుగర్ వేసేద్దాం. వెయిట్ ఫర్ ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేస్తున్నాం అనమాట.
మిల్కే
మిల్క్ ఇదిగోండి, ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేస్తాం కదా, ఇందులో మిల్క్ పోసి మనం బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఉంది ఇంట్లోని, అది వేసేసి మమ్మీకి చేసిద్దాం. ఓకేనా? హ్యాపీయా మమ్మీ మిల్క్ షేక్కి?
హ్యాపీ.
బాగా చీటింగ్ చేసి హ్యాపీ అంటాను చూడండి.
మరి నీ చేత మిల్క్ షేక్ చేయించుకోవాలి కదా అందుకు.
మమ్మీకి అయితే ఇప్పుడే మిల్క్ షేక్ చేశాను చూడండి.
తాగాలి మమ్మీ, విన్ అయ్యారు కదా. టూ హండ్రెడ్ రూపీస్ ఇంకా మిల్క్ షేక్. మాకేమీ లేదు ఇంకోండి. ఇంక నేను తాగలేను బీట్రూట్ జ్యూస్ తప్ప నాకేం మిగలదు అనమాట. బాగుందా మమ్మీ మిల్క్ షేక్?
బాగుంది.
నువ్వు ఎప్పుడు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తిన్నావు కదా, చాలా బాగుంది బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్.
తాగే తాగు. పాపం ఏడుస్తుంది కదా అందుకే ఇచ్చాను.
ఇదే
తాగి
ఇది ఎమోషనా ఆనందం లేస్తున్నావా చెప్పాలి మరి.
తాగు తాగు, పర్లేదులే.
బాగుంది. చేసాను, నాకేం లేదా ఏంటి మమ్మీ?
ఉంది ఖాళీ గ్లాస్ కడుక్కో,
సరే తాగు.
మిక్సీ జారు ఖాళీ గ్లాసు కడుక్కొని ఇదే పని.
సరే గైస్, ఇప్పుడు మా మమ్మీ తాగేసాక ఇప్పుడు మాట్లాడదాం.
ఇది మా మా ఫస్ట్ వ్లాగు. నచ్చిందా మీకు?
ఫన్నీగా ఉందా? ఇట్లాంటి మరెన్నో ఫుడ్ బ్లాగ్స్ ఆర్ ఎనీథింగ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్స్ నుంచి మేము ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాం.
మీకు ఇంకేమి ఛాలెంజెస్ చేయాలన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము ట్రై చేస్తాం. చాలామంది బీట్రూట్ జ్యూస్ అయితే మంచిది అంటారు, కానీ బీట్రూట్ జ్యూస్ ఎలా ఉంది ఇప్పుడు మా మమ్మీ చెప్తుంది. ఎలా ఉంది?
బీట్రూట్ జ్యూస్ ఇప్పుడు ఇప్పటికొచ్చి ఎప్పుడూ తాగలేదు, ఇదే ఫస్ట్ టైం నేను తాగాను. అది ఎలా ఉందంటే కొంచెం చప్పగా కొంచెం వగరగా ఉంది.
బీట్రూట్ స్మెల్ అయితే ఎక్కువ తెలుస్తుంది అనమాట ఈ బీట్రూట్ జ్యూస్లో. ఇంకా ఏదైతే అది అయ్యింది. సో ఈ టూ హండ్రెడ్ రూపీస్ మా మమ్మీకే చెందుతుంది. దీంతో ఏం చేస్తుంది ఏమో తెలియదు, కానీ మా మమ్మీ అయితే విన్నర్ లాస్ట్కి. సో ఇంకా ఈ వీడియో అయితే అయిపోయింది. చెప్పాను కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ ఛాలెంజ్ వీడియోస్ కోసం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ఛాలెంజ్ వీడియోస్ మేము నెక్స్ట్ వీడియోస్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాం. సరే అయితే bye bye,
bye.
thank you.